Hi all, welcome to the Nagalaxmi Bharath YouTube channel. ఈరోజు మేము హనుమాన్ టెంపుల్కి వెళ్ళామండి. అయితే ప్రగతిని తీసుకొని వెళ్ళాను అనమాట. ప్రగతి, హాయ్ చెప్పు అందరికీ. హాయ్, నమస్తే పెట్టు.
నమస్తే ఫ్రెండ్స్. మా తమ్ముడు వెళ్ళింది ఫ్రెండ్స్, అందుకనే ఇవాళ నేను వచ్చిన మా మమ్మీతోటి. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎవరు వెళ్తారో తెలియదు. మా మమ్మీ తీసుకెళ్ళిన వాళ్ళని వెళ్తాం. Bye friends.
టెంపుల్కి వస్తానందండి. లాస్ట్ వీక్ సాయిని తీసుకెళ్ళాను, అదే చెప్తుంది అనమాట మీకు. ఈ వీక్ వచ్చేసి ఈమెను తీసుకొని వెళ్ళాను టెంపుల్కి. టెంపుల్ వీడియో కూడా యాడ్ చేస్తానండి ఇందులో, చూడండి. హనుమాన్ టెంపుల్కి వెళ్ళాను. కంప్లీట్గా టెంపుల్ అయితే తీయలేకపోయానండి, ఎందుకంటే టెంపుల్ కదా, అందరు ఉన్నారు, ప్లస్ ఏ పూజారన్నా తిడతారన్న భయానికి నేను తీయలేకపోయాను అన్నమాట. కాకపోతే నేను మొత్తం చిన్న గుడి అయినా సరే అన్ని దేవుళ్ళు ఉంటారు అందులో, మీకు అది మొత్తం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
చూపించే టెంపుల్ ఇదేనండి. మొత్తం ఇందులో అందరు దేవుళ్ళు ఉంటారనమాట. హనుమాన్, శివుడు, మనకి ఎంట్రన్స్లోనే శివయ్య ఉంటాడండి. లోపలికి హనుమాన్, ఇట్లా అందరి దేవుళ్ళు ఉంటారండి. చూపిస్తాను మీకు లోపల ఎట్లుంటుంది అన్నది. అండి, లోపలికి రాగానే మనకి ఫస్ట్ దర్శనం శివయ్యేనండి. శివయ్య దర్శనం కాగానే నందీశ్వరుడు ఎదురుంగా ఉంటాడు. ఇంకా పక్కన మెట్ల నుంచి లోపలికి నుంచి మనం లోపలికి వచ్చేస్తే మనకి లోపల ఇదంతా గుడి అండి. నవగ్రహాలు ఉంటాయి. ఇక్కడే హనుమాను, ఇంకోండి నాగమ్మ తల్లి అన్నమాట. నాగమ్మ తల్లి పక్కన మనకు వచ్చేసి రావి చెట్టు ఉంటుందండి. ఇంకోండి రావి చెట్టుకి నీళ్ళు పోసేటోళ్ళు, దండం గట్ట పెట్టుకునేటోళ్ళు అన్నీ పెట్టుకుంటారండి. మీకు ఎండింగ్లో నేను హనుమాను, మళ్ళీ దేవి నాగమ్మ ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను చూడండి. ఇంకోండి రావి చెట్టు పక్కకే మనకి నాగమ్మ తల్లి విగ్రహాలు కూడా పెట్టుంటాయి అన్నమాట. ఇంకోండి నాగమ్మ తల్లి విగ్రహాలు, శివయ్య విగ్రహం, ఇక్కడ కూడా మనం దండం పెట్టుకోవచ్చండి. ఇక్కడ మొత్తం పెట్టేసుకున్న తర్వాత ఇంకోండి హనుమాను, నేను వీడియో తీయలేక ఫోటో యాడ్ చేస్తాను. ఇంకోండి దేవి నాగమ్మ తల్లి ఇలాగ ఉంటారన్నమాట. ఈ ప్లేస్లో వచ్చేసి మాకు ప్రసాదం పంచుతారండి. చిన్న.